Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
వృత్తి ఉద్యోగ బాధ్యతలతో క్షణం తీరిక లేకుండా ఉన్నప్పటికీ తమ ఆసక్తుల్ని అభిరుచుల్ని నెరవేర్చుకోవడం కోసం కూడా అందులో నుంచే కొంత సమయాన్ని వెచ్చించి వారి ఆకాంక్షల్ని నెరవేర్చుకుంటుంటారు కొందరు. అలాంటి వారి కోవలోకే వస్తారు Nirmal జిల్లాకు చెందిన మహిళా వైద్య నిపుణురాలు డాక్టర్ కె చంద్రిక. అందాల పోటీల్లో కిరీటాన్ని సొంతం చేసుకొని జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న డాక్టర్ చంద్రిక గారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారు పాల్గొన్న మిసెస్ వరల్డ్ అందాల పోటీలను గురించి, అసలు ఈ రంగంలోకి వారు వచ్చిన సందర్భం, ఇందులో ఉన్న అనుభవాలని గురించి వారు ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం చంద్రిక గారు.
నమస్తే అండి.
ముందుగా మీ వృత్తికి సంబంధించి మాట్లాడుకుందాం. మీ వృత్తి గురించి చెప్పండి.
నేను గైనకాలజిస్ట్ అండ్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని. అంటే స్త్రీల సంబంధిత వ్యాధులు, స్పెషల్గా సంతానలేమి ఉన్న దంపతులకి ట్రీట్మెంట్స్ ఇస్తూ ఉంటాను.
అయితే క్షణం తీరిక లేకుండా ఉండే వృత్తి మీది, అత్యవసర సేవల్ని కూడా అందించాల్సిన వృత్తి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ వృత్తిలో ఉంటూనే మీ ఆసక్తుల్ని కూడా మీరు నెరవేర్చుకునేందుకు అందులో నుంచి కొంత సమయాన్ని వెచ్చించారు కదా. మరి ఈ క్రమంలో మీ కుటుంబం గురించి చెప్పండి, మీ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం గురించి చెప్పండి.
డాక్టర్ స్పెషల్గా గైనకాలజిస్ట్, ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ అంటే చాలా బిజీ ఉంటుందండి. లైక్ ఏ టైంలో మనకి డెలివరీలు వస్తాయో తెలీదు, అర్ధరాత్రి ఉంటుంది. ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కాబట్టే నేను ఇంత దాకా రాగలిగాను. నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప బాబు. ఇద్దరు పిల్లలు, ఇటుపక్క హాస్పిటల్, ఫ్యామిలీ, ఇంట్లో మా అత్తగారి సపోర్టు, హాస్పిటల్లో నా భర్త డాక్టర్ అవినాష్ సపోర్ట్ ఉండబట్టే నేను ఈ గ్రూమింగ్ కానీ ట్రైనింగ్ కానీ దీనికి చాలా టైం పడుతుంది. ఈ టైంలో నేను వాటిల్లో బిజీ ఉన్నప్పుడు హాస్పిటల్లో కానీ ఇంట్లో కానీ ప్రాబ్లం రాకుండా ఇటుపక్క మా అత్తగారు కానీ అటుపక్క మా హస్బెండ్ డాక్టర్ అవినాష్ కానీ హెల్ప్ చేయబట్టే నేను ఇక్కడ దాకా వెళ్ళగలిగాను. వెళ్ళి నేను అనుకున్నది సాధించగలిగాను. ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ ఉందండి.
అయితే అర్ధరాత్రి అపరాత్రి అన్న వేళ పాల లేకుండా మీరు సేవలు అందించాల్సిన వృత్తిలో ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితిలో అసలు ఈ అందాల పోటీల వైపు మీ మనసు ఎట్లా మళ్ళింది?
ఈ అందాల పోటీలు అని అంటే నాకు కాలేజ్ నుంచి ఇంట్రెస్ట్ ఉంటుందండి. కాలేజ్లో కూడా ఈ బ్యాచ్ ఉంటుంది కదా, మిస్ 2K4, miss 2K3, ఇట్లా వాటిల్లో కూడా నేను పాల్గొన్నాను. కాకపోతే ఇంకా ఫస్ట్ మనం డాక్టరు వృత్తి, తర్వాత పెళ్ళి, పిల్లలు, వీటన్నిటిలో ఉండి కొంచెం బిజీగా ఉన్నాను. సో ఇప్పుడు నాకు ఒక అవకాశం వచ్చింది ఒక ఫ్రెండ్ ద్వారా, ఇట్లా మిస్సెస్ వరల్డ్ పెళ్ళైన వాళ్ళకి అందాల పోటీలు జరుగుతున్నాయని తెలిసింది. సో అప్లై చేశాను, ఆడిషన్స్లో సెలెక్ట్ అయ్యాను. ఇంకా ఓకే, ఇన్ని రోజులకి నాకు ఒక అవకాశం వచ్చింది, నేను ఎలాగైనా సాధించుకొని నిరూపించుకోవాలి అని చెప్పి కష్టపడి అక్కడికి వెళ్ళి ఇప్పుడు మిస్సెస్ వరల్డ్ ఇంటర్నేషనల్ అందాల పోటీల్లో మిస్సెస్ వరల్డ్ ప్రైడ్ అనే టైటిల్, కిరీటము మరియు మిసెస్ ఇంటలెక్చువల్ అనే సబ్ టైటిల్ని సాధించాను.
అయితే ఇప్పుడు మీరు ఈ టైటిల్స్ ఏదైతే సొంతం చేసుకున్నారో అక్కడి వరకు వెళ్ళడానికి ముందు ఆడిషన్స్ నిర్వహించండి అని చెప్పారు కదా, ఆడిషన్స్లో వాటిని ఏ రకంగా మీరు ఎదుర్కొన్నారు? ఈ ఆడిషన్స్లో ఎదురైన అనుభవాల గురించి చెప్పండి.
ఇప్పుడు ఈ ఆడిషన్స్ అంటే ఇప్పుడు మామూలుగా ఈ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే అండి, ఆన్లైన్ అప్లికేషన్స్ ఉన్నాయి. సో అందులో మనము ఫొటోస్ పెట్టి మన ఏజ్, మనం ఏం చేస్తాం అవన్నీ డీటెయిల్స్ ఫిల్ చేసి ఫామ్ సబ్మిట్ చేయాలి. అందులోంచి ఆల్మోస్ట్ ఒక Telangana స్టేట్ నుంచి 300 అప్లికేషన్స్ వచ్చాయట. అందులోంచి వాళ్ళు ఒక 50 మెంబర్స్ని ఆడిషన్స్కి ఫైనలైజ్ చేశారు, షార్ట్ లిస్ట్ చేశారు. ఆడిషన్స్లో మనల్ని వాళ్ళు అసెస్ చేస్తారనమాట డిఫరెంట్ లెవెల్స్లో. మనం ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాము, మన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, మనం అన్ని థింగ్స్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నాము, ప్రొఫెషనల్, పర్సనల్, ఇంకా ఈ ర్యాంప్ వాక్ ఇవన్నీ బేసిక్. మెయిన్ వచ్చేసరికి మనం ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాం, మనం ఎలా మన లైఫ్లో ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాం, ఎలా బ్యాలెన్స్ చేస్తున్నాము, మొత్తం మన యాటిట్యూడ్ వీటన్నిటి మీద సెలెక్ట్ చేసి నన్ను ఫైనల్స్కి షార్ట్ లిస్ట్ చేశారు. అలా ప్రతి స్టేట్ నుంచి ఫైనల్స్కి షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళు ఒక 140 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరికీ ఫైనల్స్ వచ్చేసరికి ఈ లాస్ట్ మంత్ మే 28 నుంచి జూన్ 1 దాకా ఢిల్లీ గురుగావ్ లీలా అంబియన్స్ హోటల్లో జరిగాయి. 5 days different different rounds, talent round, attitude round, body language, వీటన్నిటి రౌండ్స్లో ఫిల్టరేషన్ జరిగి ఫైనల్గా ఈ 140 మెంబర్స్లో క్రౌను డిఫరెంట్ కేటగిరీస్లో mrs world peace అనే కేటగిరీలో నాకు వచ్చింది.
అయితే ఇప్పుడు ఈ పోటీల్లో పాల్గొని ఈ రకంగా మీరు ఏదైతే మీ ఆసక్తిని నెరవేర్చుకునే ప్రయత్నం చేసిండ్రో, మరి దీనికి సంబంధించి పోటీల్లో ముఖ్యంగా దాదాపు 140 మంది సభ్యులు వివిధ ప్రాంతాల నుంచి ఇందులో పాల్గొన్నారన్నారు కదా, ఢిల్లీలో జరిగిన ఈ పోటీలు. అయితే ఇప్పుడు ఈ ఏదైతే ఈ పోటీలో ఇప్పుడు ఇన్ని విభాగాల్లో మార్కులు ఉంటాయని చెప్పారు కదా, వీటికి సంబంధించి ఏమైనా ప్రత్యేకంగా శిక్షణ పొందినరా, లేకపోతే వీటికి సంబంధించిన సమాచారం ముందుగానే మీకు తెలుసా? అంటే ఏ ఏ రంగాల్లో ఏ ఏ విభాగాల్లో మార్కులు ఉంటాయి, ఏ రకంగా విభజన జరుగుతుంది అని?
మాకు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో ఏమేమి వాటిల్లో మిమ్మల్ని అసెస్ చేస్తాము అని ఒక బేసిక్ స్కోర్ కార్డ్ అయితే వాళ్ళు చెప్తారండి మాకు. దాన్ని బట్టి ఇంకా మనము పర్సనల్ ఫిట్నెస్ కానీ, ర్యాంప్ వాక్ కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ ఇవన్నీ ట్రైన్ అవ్వాలి.
అయితే వీటికి సంబంధించి ప్రత్యేకంగా ఏమైనా మీరు శిక్షణ తీసుకున్నారా?
ప్రత్యేకంగా శిక్షణ అంటే ఇంకా ఈ రోజుల్లో ఇంటర్నెట్ మన చేతిలోనే ఉంది. YouTube, different websites, YouTube videos వాటిలో చూసి ఎలా నడవాలి, ఎలా కూర్చోవాలి ఇలాంటివన్నీ నేను సొంతంగా ట్రైనింగ్ తీసుకున్నానండి. ఇంకా 5 డేస్ మాకు ఈ గురుగాంలో లీలా అంబియన్స్లో కూడా ఒక బేసిక్ ట్రైనింగ్ ఇస్తారండి. అక్కడ డైరెక్టర్ గ్లామర్ గురుగావ్ అనే సంస్థ ఈ బ్యూటీ పేజెంట్ని కాండక్ట్ చేసింది. Mrs Barkha Nangia ma'am, Mister Abhishek Nangia sir, వీళ్ళు ఈ డైరెక్టర్ అండ్ కో ఫౌండర్స్ అనమాట ఈ గ్లామర్ గురుగాంకి. వీళ్ళే మా మెంటర్స్ అండి. వీళ్ళు బేసిక్ ట్రైనింగ్ ఇస్తారు.
అయితే ఇప్పుడు ఒకసారి మీరు గెలుచుకున్న ఈ టైటిల్ గురించి, అంటే 2-3 రకాల పోటీలు ఉంటాయి. ఇప్పుడు ఈ మిసెస్ world peace కిరీటాన్ని ఏదైతే మీరు కైవసం చేసుకున్నారో దీనికి సంబంధించి చెప్తారా వివరాలు?
ఈ Mrs World International 2024 season 2 అండి బ్యూటీ పేజెంట్ పేరు. ఇందులో టోటల్గా 140 పార్టిసిపెంట్స్ ఉన్నారు. అంటే ఇండియానే కాదు, డిఫరెంట్ కంట్రీస్లో ఉన్న ఎన్ఆర్ఐస్ కూడా, దుబాయ్ నుంచి వచ్చారు, బంగ్లాదేశ్ నుంచి వచ్చారు. ఇలా వీళ్ళందరికీ డిఫరెంట్ కేటగిరీస్లో మనకి అసెస్ చేసిన తర్వాత 140 మెంబర్స్ నుంచి final Mrs World title, first runner up, second runner up, ఇవి కాకుండా ఇంకా డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. ఇందులో మిసెస్ world peace అనే కేటగిరీలో క్రౌన్ టైటిల్ నాకు వచ్చింది. అండ్ మిసెస్ ఇంటలెక్చువల్ అనే సబ్ టైటిల్ కూడా నాకు వచ్చింది.
అంటే మీరు 2 టైటిల్స్ని సొంతం చేసుకున్నారు.
ఒకటి మెయిన్ టైటిల్, ఇంకొకటి సబ్ టైటిల్ అండి. ఈ సబ్ టైటిల్ అనేది ఓటింగ్ బేస్లో ఉంటుంది. సో కాంటెస్టెంట్స్ అందరూ వాళ్ళ వాళ్ళ మధ్య ఇచ్చే సబ్ టైటిల్ అనమాట.
అయితే ఇప్పుడు ఈ మిసెస్ వరల్డ్ అందాల పోటీలోనే కాకుండా అంతకు ముందు ఇంకా వేరే ఏదైనా పోటీల్లో పాల్గొన్నారా?
లేదండి, ఇంతకుముందు నేను ఎప్పుడు ఏ అందాల పోటీల్లో పాల్గొనలేదు. ఇదే ఫస్ట్ టైం.
అంటే మొదటి ప్రయత్నంలోనే మీరు ఈ కిరీటాన్ని కైవసం చేసుకున్నారు. ఎట్లాంటి అనుభూతి కలిగింది మీకు మొదటి ప్రయత్నంలో ఈ విజయం సొంతం కావడంతో?
ఖచ్చితంగా నేను చాలా ప్రౌడ్గా అండ్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలామంది నా కష్టం కూడా ఉంది, చాలా హార్డ్ వర్క్ చేశాను. ఫిజికల్ ఫిట్నెస్ కానీ, ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి, పోజెస్ ఎలా ఇవ్వాలి, ఇలా అంతా. దాంతోపాటు ఫ్యామిలీ సపోర్టు, ఇంకా నేను ముందు చెప్పినట్లు నా మెంటర్ మిసెస్ బార్కా నంగియా మ్యామ్, వాళ్ళ సపోర్ట్ లేనిదే ఇంత దాకా రాదు. డెఫినెట్గా ఇది చాలా surreal feeling, once in a life time experience అని చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు ఈ పోటీల్లో పాల్గొంటున్నందుకు ప్రత్యేకమైన డైట్ ఏమన్నా ఉంటుందా?
ప్రత్యేకమైన డైట్ అనేది వాళ్ళు ఏం చెప్పరు, ఇంకా మనము calorie counting, diet, physical fitness కోసం చూసుకోవాలి.
అంటే స్వతహాగా వైద్యులు కాబట్టి మీకు ఆ పరిజ్ఞానం ఉంటుంది, దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోగలుగుతారు.
అవునండి, ఈ డైట్తో పాటు వర్కౌట్, ఎక్సర్సైజ్, ఇంకా మనం బేసిక్గా అందరూ ఫాలో అయ్యేదే. లైక్ జంక్ ఫుడ్ తక్కువ చేయాలి, హోమ్ కుక్డ్ ఫుడ్ తినాలి, ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి, వాటర్ మంచిగా తాగాలి, 30 minutes of exercise per day. ఇవి నార్మల్గా మేము ఓపీలో పేషెంట్స్ అందరికీ ఏదైతే చెప్తామో మేము కూడా అదే ఫాలో అయ్యి ఫిట్నెస్ మెయింటైన్ చేసుకోవాలి.
అయితే ఇప్పుడు ఈ అందాల ప్రపంచంలో మీ గమనం ఇక ముందు ఇంకా ఏ దిశగా కొనసాగాలని ఏదైనా లక్ష్యం పెట్టుకున్నారా? మునుముందు ఇంకా ఎలాంటి పోటీల్లో పాల్గొనాలి అనేది లక్ష్యం మీది?
ఇప్పుడే నేను ఇంకా ఈ Mrs World International, Mrs World Peace title crown ఈ గెలిచిన ఆనందంలోనే ఉన్నాను.
ఇది అంటే ఇంకా సరియల్ ఫీలింగ్ అనమాట. ఇంకా లైఫ్ టైంలో ఒకసారి వచ్చే ఎక్స్పీరియన్స్ కదా. సో చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాను. ఫర్దర్గా ఏంటి అనేది నేను ఆలోచించలేదు, కానీ I'm open to options అనమాట. If I get any chances at modelling or acting, I'm open to do.
తొలి ప్రయత్నంలోనే జాతీయ స్థాయిలో మెరిసి ఒక కీర్తి కిరీటాన్ని సొంతం చేసుకున్న మీరు మున్ముందు రోజుల్లో కూడా ఇలాంటి ఎన్నో విజయాల్ని సొంతం చేసుకోవాలని, ఇప్పుడు పొందిన మీ ఆనందం ఏదైతుందో మున్ముందు రోజుల్లో మరింత రెట్టింపు కావాలని ఆకాంక్షిస్తూ మీ ఈ అందాల పోటీకి సంబంధించిన అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అండి. Thank you so much. AllIndiaRadio యాజమాన్యానికి అండ్ ప్రేక్షకులందరికీ thank you so much.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.